Hi everyone, welcome back to Sweety Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగో సీజన్ కదా, పిల్లల కోసం మ్యాంగోతో కప్ కేక్స్ అయితే ప్రిపేర్ చేశాను. దీనికి మనకి ఎగ్స్ కానీ అవెన్ కానీ ఏం అవసరం లేదండి, కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. పిల్లలకి కనుక మనం ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారు, అలాగే చాలా ఇష్టంగా కూడా తింటారు. నేనైతే ఇక్కడ ఒక మ్యాంగో తీసుకున్నాను. ఈ విధంగా మ్యాంగో పల్ప్ అయితే సపరేట్ చేసేసుకోవాలి. మొత్తం లోపల గుజ్జుని ఈ విధంగా కట్ చేసి సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. బ్లెండర్ కూడా అవసరం లేదండి, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం ఈ గుజ్జుని మిక్సీ జార్లోకి వేసేసుకొని దీంట్లోనే నేను ఇక్కడ మైదా కూడా వాడట్లేదు, సూజీ రవ్వతో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే సూజీ రవ్వ ప్లేస్లో మైదా వాడొచ్చు. దీనైతే ఈ విధంగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి 3/4 కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చిన్న కప్పు అన్నట్టు అరకప్పు పెరుగు. ఇందులోనే ఒక కప్పు అయితే పాలు తీసుకున్నాను. కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మనము ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకున్నా కూడా మనకి బ్యాటర్ అనేది మరి పల్చగా వస్తే కష్టము. ఇక్కడ రవ్వ అయితే నేను మిక్సీ పట్టుకున్నానండి, ఇంకొంచెం మెత్తగా అవ్వడానికి అన్నట్టు. చూడండి, ఒక కప్ అయితే వేసుకున్నాను. ఇందులోనే పావు కప్పు నూనె కూడా వేసేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలన్నట్టు. చూడండి, మొత్తం ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, మనం ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా వంట సోడా అలాగే అర tea spoon baking powder add చేసుకొని మీ దగ్గర ఏమైనా ఎసెన్స్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మ్యాంగో కస్టర్డ్ పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. దీని విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొద్దిగా నేనైతే ఎసెన్స్ వేసుకుంటున్నాను. ఇదైతే రీసెంట్గా తెచ్చానండి, చూద్దాం ఎలాగుంటుందో ఫ్లేవర్ అనేసి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు దీని ప్లేస్లో, లేకపోతే కూడా లేదు. మనం ఎగ్స్ ఏమి యాడ్ చేయలేదు కాబట్టి మనకి ఎలాంటి స్మెల్ అసలు ఏమి ఉండదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మొత్తం ఈ విధంగా ఈవెన్గా బాగా మిక్స్ చేసుకోవాలి. మనము బేకింగ్ పౌడరు అలాగే వంట సోడాని యాడ్ చేసి ఉంటాం కదా. నేను పాలు కూడా ఒక కప్పు పాలు వేసానండి, చిన్న కప్పు మొత్తం వేసేసాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఈ కప్స్కి అయితే కొద్ది కొద్దిగా మొత్తానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పొడిపిండి వేసుకొని వాటిని డస్టింగ్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ప్రీ హీట్ కనేసి ఒక లోతున్న గిన్నె పెట్టేసి అందులో స్టాండ్ పెట్టి ఒక ప్లేట్ అయితే పెట్టాను. చూడండి, ఈ విధంగా డస్టింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఈ బ్యాటర్ అయితే యాడ్ చేసుకుందాం. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కనిపించినాయో మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. అన్నిటికీ ఈ విధంగా ఫుల్గా వేయకుండా కొద్దిగా తక్కువ అన్నట్టు వేయాలండి, ముప్పావు లాగా అన్నట్టు. ఈ విధంగా వేసుకొని అన్నిటినీ ఒకసారి ఈ విధంగా బాగా ట్యాప్ చేసుకోవాలి. మధ్యలో ఏమైనా హెయిర్ క్యాప్స్ ఉంటే అవి ఫిల్ అవ్వడానికి పైనుంచి ఈ విధంగా సన్నగా చాప్ చేసుకున్న పిస్తాపప్పు ముక్కలు చెక్కలు అయితే వేసుకుంటున్నాను. మీకు ఇష్టం వచ్చినవి వేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర టూటీ ఫ్రూటీలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అయితే ఈ ప్రీ హీట్ పెట్టుకున్నాం కదా, ఇందులో అయితే పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు పెట్టానండి నేను మీడియం ఫ్లేమ్లో ప్రీ హీట్కి అయితే. మొత్తం ఈ విధంగా సెట్ చేసుకొని పైన క్లోజ్ చేసుకొని నేనైతే 20 మినిట్సే బేక్ చేసుకున్నాను మీడియం ఫ్లేమ్లో. 20 మినిట్స్కే పర్ఫెక్ట్గా బేక్ అయినాయి. పైన కొద్దిగా వెయిట్గా ఏమైనా పెట్టాలండి. నేనైతే ఇక్కడ ఒకరు దంచుకునేది పెట్టాను. చూడండి, 20 మినిట్స్కే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినాయి. మీకు చూపిస్తున్నాను ఇక్కడ వీడియో క్లిప్లో కూడా. మనం ఈ విధంగా టూత్ పిక్ కానీ ఏదన్నా గుచ్చి చూస్తే మన చేతికి ఏం అంటుకోకుండా రావాలన్నట్టు, టూత్ పిక్కి ఏం అంటొద్దు అన్నట్టు. చూడండి, పర్ఫెక్ట్గా బేక్ అయినవి. నేను క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసాను అన్నట్టు. తర్వాత బయటికి తీసుకొని మొత్తం అన్నిటినీ ఒక్కొక్కటిగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇవి అలాగే పూర్తిగా చల్లరిన తర్వాతనే తీసుకోవాలండి, అప్పుడే తీసుకోవద్దు. 18 మినిట్స్ అలాగ పెట్టినా కూడా నాకైతే పర్ఫెక్ట్గా బేక్ అయ్యేవనుకుంటాను. నేనైతే కొద్దిగా 2 మినిట్స్ అలాగా ఎక్స్ట్రా పెట్టాను. నేను ఇంకా 2 కప్పులు కూడా వచ్చిందండి. చూడండి, ఇక్కడ 4 కప్పులు వేయంగా ఇంకా మిగిలింది, అందుకే ఇక్కడ పెద్ద కప్పులలో వేసి పెడుతున్నాను. వీటిని కూడా ప్రిపేర్ చేసుకుందాం అనేసి. చూడండి, పూర్తిగా చల్లరిన తర్వాత అయితే తీస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా బేక్ అయినాయండి.
చూడండి, కొద్దిగా డౌన్లో కొద్దిగా బ్లాక్ అన్నట్టు వచ్చింది కదా, ఒక 2 మినిట్స్ ఎక్స్ట్రా పెట్టాను అనుకుంటాను. మీరు కొద్దిగా చూసి బేక్ చేసుకోండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేశారంటే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీరు చూడొచ్చు అన్నట్టు. మాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టండి. అలాగే మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, పిల్లలకి రోజు మనము అప్పుడప్పుడు ఉత్తిన మ్యాంగోస్ పెట్టినా కూడా అంతకు లైక్ చేయరు. మ్యాంగోతో ఐస్ క్రీమ్ కూడా అంత మంచిది కాదు. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి. Thank you for watching. Bye.